ఓం అరుణాచలేశ్వరాయ నమః. చిత్రమాసం నవరాత్రి వసంతోత్సవాలు మూడో రోజు జరుగుతున్నాయి. ఆనంద వృక్షం వద్ద కొలువైన అమ్మవారితో మహాదేవునికి అద్భుతమైన పుష్పాభిషేకం జరిగింది. భక్తులను కనువిందు చేసింది. ఓం అరుణాచలేశ్వరాయ నమః. సృష్టి స్థితి లయకారకుడైన భగవంతుడు సర్వాంతర్యామి. ఆయన సకల చరాచర జీవులలోనూ నిక్షిప్తమై ఉన్నాడు. నిర్వికారుడు, నిరాకారుడు, భక్తవత్సలుడైన ఆయన నిరంతరం భక్తుల హృదయాల్లో కొలువై ఉంటాడు. అర్ధనారీశ్వరుడైన పినాకపాణి శివరాత్రి నాడు లింగ రూపంలో ఉద్భవించాడు. లింగాకారంలో మనం ఆరాధించాలి. లింగానికి ఆద్యంతాలు లేవని శివపురాణం చెబుతుంది. విశ్వేశ్వరుడు అనేక రూపాలలో దర్శనమిస్తాడు. త్రయంబకేశ్వరుడు శిరసున గంగను ధరిస్తాడు. చల్లని వెన్నెల కురిపించాడు. చంద్రుణ్ణి తలపై ధరిస్తాడు. హిమవంతుని కుమార్తె అయిన హిమజుని పెళ్లాడి అభిషేక ప్రియుడు అయినాడు. కనుక సదా శిరస్సుపై నీటిని సంగ్రహిస్తూ ఉంటాడు, చల్లగా ఉంటాడు. మామూలు మనుషుల హృదయాల్లో సర్వదా కామక్రోధ మోహ లోభ మీద మనసులతో కొనసాగి ఉండే హృదయాల్లో వారి హృదయాల్లో నిరంతరం జపిస్తూ ఉంటాడు. ఓం అరుణాచల శివాయ నమః. అరుణాచలంలో అనేక రూపాలలో దర్శనమిస్తుంటాడు. అరుణాచలేశ్వరుని సదా స్మరిస్తూ ఉండాలి. అరుణాచలంలో సప్త ఋషులు తిరుగుతూ ఉంటారు. అరుణాచలంలో అనేక ఋషులు మనకు దర్శనమిస్తారు. పౌర్ణమి రోజున గిరి ప్రదక్షిణ చేస్తున్న సమయంలో చాలామంది భక్తులకు అరుణాచలేశ్వరుడు వాళ్ళ రూపాలలో దర్శనమిస్తుంటాడు. దర్శనమిచ్చి వాళ్ళ పాపాలు తొలగించి వాళ్ళకు సకల శుభాలు కలిగిస్తుంటాడు. అరుణాచలేశ్వర అనుగ్రహంతో అన్నీ నెరవేరుతాయి, అన్ని కోరికలు తీరుతాయి.